శ్రీధర్ శ్రీధర్ చిన్నారి ఈ పుణ్యకాలఘట్టంలో పవిత్రమైనటువంటి హరికథాయజ్ఞంలో నూట పది రూపాయల కానుకలు సమర్పించారు. ఆ చిట్టి తండ్రికి బంగారు భవిష్యత్తును, మంచి విద్యాబుద్ధులను, ఆయుర ఆరోగ్య అభివృద్ధిని కలిగింపచేసి కొలిచిన వారికి కొంగు బంగారే ఆ జగన్మాత చల్లని తల్లి అయినటువంటి ఆయమ్మ కృప ఎల్లవెల్ల వారికి అందరికీ కలగాలి అని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. జై శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, రాధికారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర శంకర. ఆ పద్మావతమ్మ గారు, చంద్రయ్య గారు వారికి ఆత్మశాంతి కలగాలని వారి అల్లుడైనటువంటి జయచంద్ర నాయుడు, జమునమ్మ గారు, కూతురు జమునమ్మ గారు, అల్లుడు బొల్లినేని జయరామ జయరామయ్య గారు వాళ్ళు ఈ పుణ్యకాలఘట్టంలో ఇరవై రూపాయల కానుకలు సమర్పించారు. ఆ పుణ్య దంపతులు వారిని వారి కుటుంబాలను ఆయన ఆరోగ్య అభివృద్ధితో ఆశీర్వదించాలని, పరమపదించిన వారి తల్లిదండ్రుల పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ భక్తులారా, ఈరోజు రాత్రికి శ్రీ వెంకటేశ్వర నాట్య కళామండలి వారి యొక్క ఆధ్వర్యంలో అంగరంగ మహావైభవోపేతంగా బకాసుర వధ నాటకం ఉంటుంది. భక్తాదులు విరివిగా విచ్చేసి కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ చిత్తూరు వాస్తవ్యులు వేణురెడ్డి అన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా నిర్వర్తిస్తారు కనుక బకాసుర వధ ద్రౌపది స్వయంవరం నాటకం ఉంటుంది. భక్తాదులు గమనించవలసిందిగా కోరుకుంటూ రేపటి రోజున పాండవ వనవాసం అనేటటువంటి కథను తెలియజేస్తానండి. భక్తాదులు విరివిగా విచ్చేసి కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఇంటి నిర్మాణమునకు విలా విరాళాలు ఇచ్చినటువంటి దాతలండి వేమాని చిన్నముని రత్నం నాయుడు గారు కుమారుడు సోమనాథం నాయుడు గారు, చిటిమినాయన చెరువుపల్లి వాస్తవ్యులు, చిన్మయ చౌదరి, సుదర్శన్ చౌదరి గౌరీ వాళ్ళు అరవై ఐదు వేల రూపాయలు. గౌరీ బోర్వెల్స్ సూర్యకృష్ణ గారు హై స్కూల్ గేట్ వాస్తవ్యులు యాభై వేల నూట పదహారు రూపాయలు. ఓలేటి సుగుణమ్మ గారు, గంగినాయుడు గారు మరోపల్లి వాస్తవ్యులు పదివేల నూట పదహారు రూపాయలు. ఓలే ఓలేటి వెంకట వెంకటముని నాయుడు గారు మరోపల్లి వాస్తవ్యులు పదివేల నూట పదహారులు. వేదగిరి సుబ్రహ్మణ్యం నాయుడు గారు వేదగిరి వారిపల్లి వాస్తవ్యులు పదివేల నూట పదహారులు. ఎస్ వెంకటరామ నాయుడు గారు మరోపల్లి వాస్తవ్యులు పదివేల నూట పదహారు రూపాయలు. ఎస్ నాగరాజు గారు పోలిశెట్టి గారి పల్లి పదివేల నూట పదహారులు. డిఆర్ రెడ్డప్ప రెడ్డి గారు దామల చెరువు వాస్తవ్యులు పదివేల రూపాయలు. పోలంపల్లి రెడ్డప్ప గారు రిటైర్డ్ కల్నల్ ఆర్మీ వారు పదివేల నూట పదహారు రూపాయలు. టి సుధాకర్ గారు పోలిశెట్టి గారి పల్లి పదివేల రూపాయలు. పొలకల రెడ్డమ్మ గారు వెంకటరామయ్య గారు పోలిశెట్టి గారి పల్లి పదివేల నూట పదహారులు.
ఇంటి నిర్మాణం కొరకు ఇచ్చినటువంటి దాతలు పదివేల పైన ఇచ్చినటువంటి దాతల యొక్క పేర్లు శిలాఫలకం పైన వ్రసిస్తారు కనుక భక్తాదులు ఇచ్చేటటువంటి దాతలు సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈనాటి కథకు మంగళహారతులు సమర్పిస్తున్నాం భక్తులారా. జయ జయ సాగర ప్రియతనయా, జయ జయ లక్ష్మీ గుణ నిలయ, జయ జయ సాగర తనయా, జయ జయ లక్ష్మీ గుణ నిలయ, జయ జయ సాగర ప్రియతనయా, జయ జయ దేవ మనోహర రూపి భువనత్రయ శోక నివారిణి, జయ రత్నార్చిత మాలాభూషిణి, జయ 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 శ్రీ హరి ప్రియ రమణి, జయ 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 లక్ష్మీ గుణ నిలయ, జయ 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 మనోహర రూపిణి, భువన శోక నివారిణి, జయ రత్నార్చిత మాలాభూషిణి, జయ జయ శ్రీ హరి ప్రియ రమణి, జయ జయ సాగర ప్రియతనయ, జయ జయ లక్ష్మీ గుణ నిలయ, జయ జయ సాగర ప్రియతనయ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం, సార్వభౌమాయ మంగళం. అసతో మా సద్గమయ, తపసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.